అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రేమపూర్వకమైనటువంటి వందనాలండి. ప్రియులారా, దేవుడు ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము చేసెను. మనం ఈ విషయం గురించి ఇంతకుముందు డైలీ డివోషన్స్లో అనేక సందర్భాల్లో నేర్చుకున్నాం. అలాగే దేవుడు ప్రతిదానికి కూడా ఒక సమయాన్ని పెట్టారు. దీని గురించి కూడా మనం ఇంతకుముందు సందర్భాల్లో మనం నేర్చుకున్నాం. అయితే ఈరోజు దేవుడు చేసినటువంటి ఈ శరీరం గురించి కొన్ని విషయాలు మనం ధ్యానించగలిగినట్లయితే గనక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయం 18వ వచనం మనం చూస్తే, అయితే దేవుడు అవయవములలో ప్రతి దానిని తన చిత్త ప్రకారము శరీరములో ఉంచెను. చూసారా? అంటే ఈ కళ్ళు ఎక్కడ ఉండాలి, చెవులు ఎక్కడ ఉండాలి, నోరు ఎక్కడ ఉండాలి, చేతులు ఎక్కడ ఉండాలి, కాళ్ళు ఎక్కడ ఉండాలి, ఆ కళ్ళు ఎందుకు ఉండాలి, చేతులు ఎందుకు ఉండాలి, కాళ్ళు ఎందుకు ఉండాలి, హృదయం ఎందుకు ఉండాలి, తల ఎక్కడ ఉండాలి, ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా ఎలా ఇంత ఆర్గనైజ్డ్ స్ట్రక్చర్లో 850 కోట్ల మందికి ఒకే రకంగా ఎందుకు ఉంటున్నాయా అంటే, ఇదంతా కూడా దేవుడి యొక్క సృష్టి, దేవుడు నిర్ణయించినటువంటి విధి. దేవుడు తన చిత్త ప్రకారంగా శరీరంలో ప్రతి అవయవమును ఉంచును. అయితే మరి చెల్లెమ్మలు గర్భంతో ఉన్నప్పుడు వారు సరైన ఆహారం తీసుకోకపోవటం వలన, దేవుడు నిర్ణయించిన విధంగా, దేవుడు చెప్పిన విధంగా బ్రతకకపోవటం వలన అవ్వచ్చు, లేదంటే పెరుగుతున్నటువంటి ఈ అడ్వాన్స్ టెక్నాలజీ యొక్క ఎఫెక్ట్ వల్ల కావచ్చు, కొంతమంది పిల్లలు అంగవైకల్యంగా పుడుతూ ఉంటారు. లేదా ఇంకొంతమంది మరి జరిగినటువంటి విపత్తులను బట్టి, ప్రమాదాలను బట్టి కాళ్ళను కానీ చేతులను కానీ ప్రమాదాల్లో కోల్పోవడం జరుగుతుందండి. అయితే వాటినే అంగవైకల్యంగా పిలువబడుతూ ఉంటుంది. ఇప్పుడు పుట్టుకతోనే ఒకవేళ గుడ్డివారిగా పుట్టారనుకోండి, దేవుడు ఎందుకు వారిని అలా పుట్టిస్తున్నాడు, వీళ్ళని ఎందుకు ఇలా పుట్టిస్తున్నాడు, ఎంత టెక్నాలజీ పెరిగితే మాత్రం ఆయన కాపాడొచ్చు కదా, ఆపొచ్చు కదా అనే ప్రశ్నలు అనేవి జనరల్గానే మనకు వస్తూ ఉంటాయి. మరి కొంతమందిని దేవుడు ఒకలాగా ఎందుకు పుట్టించాడు, కొంతమందిని మరొకలాగా ఎందుకు పుట్టించాడు, ఈ ప్రశ్నలన్నీ జనరల్గానే మరి హేతువాదులు అనేవాళ్ళు అడుగుతూనే ఉంటారు. వీటన్నిటికీ కూడా సమాధానాలు లేవని కాదులే, కానీ ఇప్పుడు సందర్భం కాదు కాబట్టి నేను చెప్పట్లేదు. వీటన్నిటికీ సమాధానాలు అనేవి మీరు జేసీ టెంపుల్ అందిస్తున్నటువంటి బైబిల్ స్టడీలో కనుక మీరు జాయిన్ అయినట్లయితే వీటన్నిటికీ ఆన్సర్స్ అనేవి మనకు దొరుకుతాయి. అయితే మనలో చాలామంది క్రైస్తవ్యంలోకి రాకమునుపు, అనగా యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించక మునుపు, ఎవరైతే ఈ అంగవైకల్యం కలిగిన వారు కనబడతారో వాళ్ళను చూసి హేళన చేసేవాళ్ళు చాలామంది ఉంటారండి. వాళ్ళని చూసి వెక్కిరించే వాళ్ళు కూడా, అపహాస్యం చేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారండి. అయితే అంగవైకల్యం కలిగినటువంటి వారి గురించి మనం ఆలోచించినట్లయితే బైబిల్లో ఎక్కడా కూడా నీకు ఒక కాలు లేదు కాబట్టి నువ్వు పరలోకం రావు అని ఎక్కడా లేదండి.
ఒక కన్ను నీకు సరిగా పనిచేయట్లేదు కాబట్టి నువ్వు పరలోకానికి అనర్హుడు అని ఎక్కడా లేదండి. ఒక చెయ్యి లేదు కాబట్టి నువ్వు పరలోకానికి రావు, రాలేవని బైబిల్లో ఎక్కడా లేదండి. బైబిల్లో ఇంకా ఎలాంటి సందర్భాలు మనకు కనబడతాయి అంటే, నువ్వు ప్రార్థన ఎక్కువగా చేసినా, సువార్త ఎంతో ఎక్కువ మందికి ప్రకటించినా, లేదంటే నువ్వు ఎంత భక్తిగా జీవించినా ఆ భక్తి దేవుని కొరకు కాకుండా, దేవుని చిత్త ప్రకారంగా కాకుండా మనుషుల దృష్టిలో గొప్పవారుగా అవ్వాలని కనుక నువ్వు చేసినట్లయితే పరలోకానికి అర్హుడు కాదు అని మనకు బైబిల్లో కనబడుతుంది. అంటే ఎన్ని సువార్తలు చెప్పినా, ఎంత కార్యక్రమాలు చేసినా కూడా మన యొక్క జీవితం అనేది, మన ప్రవర్తన జీవితం అనేది దేవుడు చిత్త ప్రకారంగా లేకపోతే పరలోకానికి మనం చేరుకోమనే మాట మనకి బైబిల్లో కనబడుతుంది. కానీ ప్రియులారా, శారీరకంగా అంగవైకల్యం కలిగినటువంటి వారు పరలోకానికి రారు అనే మాట ఎక్కడ మనకు కనిపించదండి. అంటే దేవుడు చూసేది శరీరాన్ని కాదు ప్రియులారా, ఆత్మను చూస్తారు గనక మనకు ఒకవేళ ఒక కన్ను సరిగా పనిచేయకపోవచ్చు, కాలు సరిగా పనిచేయకపోవచ్చు, లేదంటే నోరు సరిగా పనిచేయకపోవచ్చు, కానీ మనం సక్రమంగా ఉంచుకోవాల్సింది హృదయాన్ని, అనగా ఆత్మను. మనం ఆత్మీయంగా బలంగా ఉంటేనే, పరిశుద్ధంగా ఉంటేనే పరలోకానికి చేరుకుంటామండి. అయితే మనందరికీ తెలిసినటువంటి అంగవైకల్యం శారీరకమైన అంగవైకల్యం అయితే మానసికమైన అంగవైకల్యం కూడా ఉందండి. ఇంకా బాగా చెప్పాలంటే మనో నేత్రాలు వెలిగింపబడకుండా బ్రతికినటువంటి వాళ్ళ గురించి, మనోనేత్రాలు వెలిగింపబడిన తర్వాత పాపంలో వెళ్ళే వాళ్ళ గురించి దేవుని యొక్క వాక్యం ఏమని చెప్తుందయ్యా అంటే, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 15వ వచనం మనం చూస్తేనండి, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనమన్ని విషయములలో ఎదుగుదుము. రెండు కాళ్ళు మనకున్నప్పుడు ఒక కాలు మాత్రమే ఎదిగి మరొక కాలు ఎదగకపోతే అది శారీరకమైన అంగవైకల్యం అయితే ప్రియులారా, ఆత్మ సంబంధమైన అంగవైకల్యం అంటే ఏంటంటే నీవు ప్రేమ కలిగి ఉండాలి, దానితో పాటు వాక్యము చెబుతూ ఉండాలి, దానితో పాటు విశ్వాసం ఉండాలి, ప్రార్థన ఉండాలి, బైబిల్ రీడింగ్ ఉండాలి, సువార్త చెప్పగలిగి ఉండాలి. మనలో కొంతమంది సువార్త బహుబలంగా ప్రకటించి ప్రార్థనా జీవితంలో కనుక ఒకవేళ తక్కువగా ఉన్నట్లయితే వారు సువార్త విషయంలో బలవంతులే, కానీ ప్రార్థన విషయంలో బలహీనులు. అంటే వీళ్ళకి ఏమొచ్చింది? ఆత్మ సంబంధమైన అంగవైకల్యం వచ్చింది. ప్రార్థనలో బాగున్నారు, సువార్త ప్రకటించడంలో బాగున్నారు, కానీ బైబిల్ రీడింగ్లో చాలా తక్కువగా ఉన్నారు. అంటే వీరి ఈ విషయంలో బలహీనులు, అంగవైకల్యంగా మారిపోతున్నారు. ప్రియులారా, శారీరక సంబంధమైనటువంటి రోగాలు ఉన్నటువంటి వ్యక్తి పరలోకానికి వెళ్ళొచ్చు. మనం లాజర్ గారి గురించి మనం ఆలోచించినట్లయితే కురుపులతో నిండిన వాడే కుక్కలు వచ్చి నాకుతూ మనం చూడొచ్చండి. అయినప్పటికీ ఆత్మీయంగా పరిశుద్ధంగా ఉన్నాడు కనుక అబ్రహాము రొమ్మును కొనిపోబడ్డాడు. కానీ ఎంతో రిచ్గా బ్రతికారండి.
అంటే శారీరకంగా చాలా రిచ్గా ఉన్నాడు, వేసుకునే బట్టలు కానీ తినే ఫుడ్ కానీ ప్రతి ఒక్కటి కూడా చాలా గొప్పగా ఉన్నాయి. కానీ ఆత్మీయంగా బలహీనంగా కాదు, చాలా శూన్యంగా ఉన్నాడు కనుక ధనవంతుడు నరకానికి వెళ్ళవలసిన అవసరం వచ్చింది. ఇదేనా నీవును నేను కూడా ప్రియులారా, మనం ప్రార్థనలో గొప్పగా ఉండి, లేదంటే బైబిల్ రీడింగ్లో గొప్పగా ఉండి, లేదంటే మిగిలిన కొన్ని విషయాల్లో మంచిగా ఉండి, కొన్ని విషయాలు ఇదొక్కటే కదా ఇదొక్కటే కదా మనం అనుకుంటూ పోతే ఆ ఒక్కటి మన జీవితంలో అంగవైకల్యంగా మారిపోతుంది. అనగా ఒక విషయంలో మనం కొదువుగా ఉన్నాము. యేసుక్రీస్తు వారు కూడా మాట్లాడుతూ ఉంటారండి. ఒక వ్యక్తి వచ్చి యేసు వారిని అడిగినప్పుడు, అయ్యా నేను అన్ని విషయాల్లో బాగున్నానయ్యా అన్న వెంటనే యేసుక్రీస్తు వారి సమాధానం, అయితే నీవు ఒక విషయంలో కొదువుగా ఉన్నావు. అంటే ఒక విషయంలో కొదువుగా ఉన్నా కానీ పరలోకానికి వెళ్ళలేమంటే 100కి 200% వెళ్ళలేమండి. మీ తండ్రి పరిపూర్ణుడు కనుక మీరును పరిపూర్ణులుగా ఉండాలి. కనుక మనం ఏ విషయాల్లో పరిపూర్ణంగా లేకుండా ఉంటున్నామో ఆ విషయాలు గుర్తించి ఈ దినానే ఆత్మ సంబంధమైన వైకల్యం కలగకుండా అన్ని విషయాల్లో ప్రేమ కలగాలి. మొట్టమొదటిగా ప్రేమ కలిగి సత్యము చెప్పుచు, అనగా వాక్యము చెప్పుచు అన్ని విషయాల్లో ఏ ఏ విషయాల్లో అయితే దేవుడు మనల్ని ఎదగమన్నాడో, ఏ ఏ విషయాలు అయితే కలిగి ఉండమన్నాడో, ఏ ఏ విషయాలు అయితే విసర్జించమన్నాడో ప్రతి విషయంలో కూడా ప్రభువు చెప్పినట్టుగా ప్రభువుకు తగినట్టుగా మనం బ్రతకాలి. కనుక ప్రతి ఒక్కరూ కూడా అలాంటి జీవితం కలిగి జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ మాటలు ముగిస్తున్నానండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల దేవ, అనేకమైన విషయాలు మాకు తెలియజేసి మీ చిత్త ప్రకారం నడిపిస్తూ మమ్మల్ని మా తండ్రి ముందుకు కొనసాగిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఎవరైతే తండ్రి మీ యొక్క ఆలోచన చొప్పున నడుచుకుంటున్నారో వారిని దీవించండి, ఆశీర్వదించండి. ఇంకా గొప్పగా మీ కొరకు బ్రతుకున్నట్లుగా సహాయం చేయండి తండ్రి. ఆర్థిక, ఆరోగ్య, మానసిక సమస్యల్లో కృంగిన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కృంగిన హృదయాన్ని మా తండ్రి బలపరచండి, లేవనెత్తండి తండ్రి. ఈ డైలీ డివోషన్ మేకింగ్కి సహకారం నిలబడుతున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి తండ్రి. ప్రభా, ఈ జేసీ టెంపుల్ పరిచర్యలో మా తండ్రి పాలిభాగస్తులు అవుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. నమ్మకంగా యథార్థంగా పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులను, వారి కుటుంబాలను, వారి పరిచర్యను మీరు దీవించండి, ఆశీర్వదించండి. సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. God bless you.